పదహారు ఉన్నాయి సార్ మనకి రైతు సేవా కేంద్రాలు అనేది. ఆ తర్వాత చూస్తే
కూడా బెస్ట్ నాలెడ్జ్ పూల్ ఉంది, పెద్ద సబ్జెక్ట్ ఉంది మీ దగ్గర. అయినప్పుడు కూడా మనము ఈ సిక్స్ ల్యాక్ ఏకర్స్ని అంతా కూడా మన దగ్గర ఉన్నటువంటి డంగు, కౌడంగ్.
ఉన్నాయి sir. Village agriculture estate sir, విఏఏలు
okay.
Sir. Next sir మన టోటల్ పద్నాలుగు లక్షల ముప్పై రెండు వేల నూట నలభై తొమ్మిది ఉంది సార్. ఫారెస్ట్ నాలుగు లక్షల నలభై రెండు వేలు. Land put into non agriculture use ఒక లక్ష ముప్పై ఐదు వేలు సార్, లక్షల ఎనభై ఐదు వేలు సార్.
ఓకే.
మనకి లాస్ట్ ఇయర్ ఖరీఫ్ ఏరియా చూసినట్లయితే సార్, గ్రాస్ క్రాప్ ఒక పంతొమ్మిది వందల ఇరవై రెండు ఉంది సార్. అదర్ ఫాలో ల్యాండ్స్ ఒక లక్ష పదిహేను వేలు ఉంది సార్. కరెంట్ ఫాలోస్ రెండు లక్షల పదమూడు వేల.
సో వాళ్ళకున్న రిసోర్సెస్, తెలివితేటలు, కష్టాన్ని అన్ని exporter of fertilizers also, largest exporter of ఈ సెకండ్ కంట్రీ వచ్చేటప్పటికి చైనా. చైనాకి మనకి కూడా ఒకేసారి స్వాతంత్రం వచ్చింది. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మనం ఒకటి మాట్లాడతాము. దాని తర్వాత మనకి టాస్క్ ఏమి ఇచ్చారు, ఆ టాస్క్స్ హండ్రెడ్ పర్సెంట్ మనం ఎందుకు చేయలేకపోయాము, సో దానికి ఉన్నటువంటి రీజన్స్ ఏంటో దాని గురించి మాట్లాడతాము. ఫైనల్గా ఈ ఏరియా మీద ఎట్లా డెవలప్ చేస్తే, ఏ ఇంటర్వెన్షన్స్ మనం చేయగలిగితే అటు ఈల్డ్ పెరగడానికి కానీ, లేదంటే కనుక నెట్ సోన్ ఏరియా ఇంక్రీజ్ అవ్వడానికి కానీ, లేదంటే లైఫ్ స్టాక్ డిపార్ట్మెంట్ వచ్చేటప్పటికి వాళ్ళకి లైఫ్ స్టాక్ ఇంకా పెరగడానికి కానీ, సో కొన్ని ఏరియాస్లో ఫిషరీస్ ఉంటే కనుక ఫిషరీస్ డెవలప్ అవ్వడానికి కానీ, సో ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తో మనందరం కూడా వర్క్ చేయాలి. So that is how the entire discussion today. So first of all అసలు మీ డిపార్ట్మెంట్లో ఏమేమి జరుగుతున్నాయో చెప్తాము. సెకండ్ వచ్చేటప్పటికి రాష్ట్ర ప్రయారిటీస్ ఉన్న ఐటమ్స్ ఏవో చెప్తాము. మూడోది వచ్చేటప్పటికి ఆ ప్రయారిటీస్లో మనం ఎక్కడున్నామో చెప్తాము. నాలుగోది వచ్చేటప్పటికి మనం ఎట్లా చేస్తే డెవలప్మెంట్ అవుతుంది ఇన్ your particular ఫీల్డ్లో, ఇంప్రూవ్మెంట్ ఎట్లా చూపించగలుగుతాం అనే దాని మీద మాట్లాడతాం. సో అదే మీరు మైండ్లో పెట్టుకొని ఇప్పుడు అగ్రికల్చర్ అవుతున్నప్పుడు మిగతా డిపార్ట్మెంట్లు కూడా you just frame your mind in that direction. Okay, right. మూడు వందల నలభై తొమ్మిది హెక్టార్స్ ఉంటే ఆల్మోస్ట్ ఫారెస్ట్ వచ్చి నాలుగు లక్షల నలభై రెండు పోయింది, అంటే థర్టీ పర్సెంట్ ఫారెస్ట్ ఏరియా పోయింది. సో నెట్ సేల్ ఏరియా వచ్చేటప్పటికి మనకి రెండు లక్షల ఎనభై ఐదు వేలు హెక్టార్స్ మనకి క్రాప్ ఏరియా వచ్చింది, అంటే నైన్టీన్ పర్సెంట్. సో మిగతాది what ever names you put, ఏ పేరు పెట్టుకో అంటే ఆల్మోస్ట్ నీకు రెండు నాలుగు ఏడు ఎనిమిది లక్షలు, పద్నాలుగు లక్షలు ఎనిమిది లక్షలు తీసేస్తే
ఆరు లక్షలు
ఆరు లక్షల ఎకరాలు ఏదో రూపంలో మనకి ఖాళీగా ఉంది.
ఖాళీగా ఉంది.
సో దాని మీద మనము ఏం చేయాలనేదే మన ప్లాన్. మా ఛాలెంజ్ is that ఉన్న ఏరియాని అలాగా మనం అందరం ఆఫీసర్లు ఉన్నాం కాబట్టి ఏదో చేసి చేస్తాం. ఈ మిగతా ఏరియాని అటు ఫిషరీస్, ఫిష్ పాండ్స్ పెంచుకుంటారా, లేదంటే కనుక గ్రేజింగ్ ల్యాండ్స్ పెంచి యానిమల్ లైఫ్ స్టాక్ని మనం చేయగలుగుతామా?
Happy.
Okay, లేదంటే కనుక హార్టికల్చర్ పెట్టి ఏమన్నా దాన్ని మనం ఇంకా ఇంక్రీజ్ చేయగలుగుతామా? ఓకే, లేదు నేచురల్ ఫార్మింగ్ చేసి అక్కడ ఉన్న దాన్ని ఏమన్నా ఇంకా ల్యాండ్ మనం చేయగలుగుతామా? ఓకే, ఇట్లాగా మైక్రో ఇరిగేషన్ ఇచ్చి అంటే ఆరు లక్షల హెక్టార్స్ని ఏ రూపంలో మనము ఏదో ఒక యూజ్లోకి ఎట్లా తీసుకొస్తాం అనేది మన target. So as a district ఆఫీసర్స్గా your target and my target is that ఈ సిక్స్ ల్యాక్స్ హెక్టార్స్ ఏదైతే ఉందో దాన్ని ఎట్లా తీసుకురావాలి, దానికి కావాల్సినటువంటి రిసోర్సెస్ అంటే మీరు వెళ్ళి మీరు నన్ను డబ్బులు అడగడం కానీ అట్లాంటివి చేయకోకుండా జనాలు మొబిలైజ్ చేసి ఎలా చేస్తామనే దాని మీదే మనకి చాలా ఇంపార్టెంట్ థింగ్. కూడా మనకి ఈ జ్యూస్కి సెపరేట్ ల్యాండ్ అంటూ లేకపోకుండా అక్కడక్కడ చెదిరిపోతే వాళ్ళ ఫార్టీస్లో సెకండ్ వరల్డ్ వార్ టైంని మ్యాసకర్ చేశారు. ఓకే, థర్టీ మిలియన్ అంటే ఆల్మోస్ట్ ముప్పై లక్షల మందిని ఛాంబర్స్లో గ్యాస్ ఛాంబర్లో వేసి చంపడం అనేది చేశారు. That is the biggest holocaust ever witnessed by anybody in the world. అప్పుడు వాళ్ళంతా ఏమనుకున్నారంటే మనకి ఏంటి మన పరిస్థితి ఎట్లా ఉన్నది, అసలు మనకి ల్యాండ్ ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పేసి అంటే మాకు వాళ్ళకి వాళ్ళు సంబంధించిన చరిత్ర ప్రకారం మాకు ల్యాండ్ పూర్వీకులు ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి ఒక ప్లేస్ వాళ్ళు చూస్ చేసుకోవడం జరిగింది. దాంట్లో నెమ్మదిగా వాళ్ళు ఆ ల్యాండ్ కోసం నెమ్మదిగా వెళ్ళడం, సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఆ ల్యాండ్ ఎట్లాంటిది, Fifteen percent only livable cultivable land. ఇది సాల్ట్స్ ఉన్న ఏరియా కూడా కాదు. దాన్ని మనం ఎందుకు చేయలేకపోతున్నాం? అది that is the biggest question which you have to put. ఈరోజు మనకి చాట్ జీపీటీస్ ఉన్నాయి. అగ్రికల్చర్లో ఉన్న వాళ్ళు కొంత యాడ్ చేసుకోవాలా, మైక్రో ఇరిగేషన్ వాళ్ళు యాడ్ చేసుకోవాలా, నేచురల్ ఫార్మింగ్ యాడ్ చేసుకోవాలా, లైఫ్ స్టాక్ వాళ్ళు యాడ్ చేసుకోవాలా. ఈ రకంగా చేసి ఆ ల్యాండ్ అంతా కూడా తీసుకురావాలి. ఇదంతా చెప్పడానికి ఏంటంటే డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళే చేయగలిగినప్పుడు, ఒక మాదిరి పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఎందుకు చేయలేమనేది ఒకటి ఛాలెంజ్. సార్ ఆ నాలెడ్జ్ వేరు, వాళ్ళకు ఉన్నటువంటి థింకింగ్ మన దగ్గర లేదు అంటాకి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ ఉంది. ఓకే, సో నీకు ఇప్పుడు చూపిస్తా ఒకసారి.